ఇప్పుడు పశ్చిమలో ముఖ్యంగా ఒక పేరు వినిపిస్తుంది సుజన్ చౌదరి గారు మరి ఏంది పరిస్థితి వాళ్ళు గెలిచే అవకాశం ఉన్నాయా ఆయన ఎలా గెలుస్తాడు ఎవరికి తెలుసు ఇప్పుడు అతను ఢిల్లీ నాయకుడు కానీ గల్లీ నాయకుడు కాదు ఆ ఢిల్లీలో ఏదో చేసుకుంటా వాళ్ళని ఏదో చేసుకుని బతకడం తప్ప ఇక్కడ కార్యకర్తలకు కానీ ఇక్కడ ఓటర్స్ కానీ ఎవరికి తెలియదు సుజనా చౌదరి అనే వ్యక్తి అతను పన్నారంలో దత్తత తీసుకున్నాడు ఒక రోడ్డు ఏపీసిన పాపాన కూడా బాల అక్కడ ఒక చిన్న ఊరికి చేయలేము నియోజకవర్గం మొత్తం ఏం చేస్తాడు అసలు ఈ ఓటర్స్ ఎంతో లేకపోతే ఎన్ని డివిజన్లో ఆయనకు తెలియదు ఈ నియోజకవర్గంలో కానీ అలాంటి వ్యక్తిని మనం పట్టం కట్టి ఏం చేసుకోవాలి మనకు పార్టీ పుట్టిన కాడి నుంచి మనం అనే వ్యక్తి ఇక్కడ ఉన్నాడు కార్పొరేటర్గా చేశాడు ఇన్ఛార్జిగా చేశాడు మైనార్టీ ఎక్స్పోర్ట్ చైర్మన్గా చేశాడు ఇప్పుడు అభ్యర్థిగా ఉన్నాడు ప్రజల కష్టం ఇష్టాలు అతనికి తెలుసు అతనికి గెలిపించుకుంటే మనకు ఉపయోగం ఉంటుంది ఏ బా సుజనా చౌదరిని అతను గెలిస్తే మనం గేట్ కార్డు ఉండాలి లోపలికి వెళ్ళాలన్నా కూడా అదే ఆసిఫ్ గారు అనుకోండి మనం డైరెక్ట్ ఇంటిలోకి వెళ్ళి పనిచేయించుకోవచ్చు మనం ఢిల్లీ వెళ్ళి కలవాలంటే ఏ నాయకుడిని కలవలేము అందుకని మనం మన ఆసిఫ్ గారిని గెలిపించుకొని ఎంపీగా మన కేశినే నాని గారిని గెలిపించుకొని చేసుకుంటే చాలా మంచిది ప్రతి ప్రతి గడపకు ప్రతి గడప గడపకు కూడా ప్రతి పథకం వచ్చింది ఎవరు ఎవరిచ్చారు జగన్ గారు ఇచ్చారు ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు ఇచ్చాడా సుజనా చౌదరి ఇచ్చాడా అది ఎవరు ఇవ్వలా అందుకని అందరూ కూడా గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు నలుగురికి చెప్పండి జగన్ గారికి వేద్దాము జగన్ గారిని సీఎం చేసుకుందాము ఆసిఫ్ గారిని గెలుద్దాం గెలిపిద్దాము కేసు నేను నాని గారిని గెలిపించుకుందామని ఒకరికొకరు పది మందికి చెప్పుకుంటే అలా చాలు మౌత్ పబ్లిసిటీ చేసుకుంటే చాలు మనకు వాళ్ళలాగా మనకు మోటార్ లేవు పంచడానికి కష్టమే కానీ మోటార్ లేవు సుమారుగా అటువైపు చూసుకుంటే పదివేల కోట్లకి అధిపతి అపర కుబేరుడు అంటారు ఆయన్ని మరి ఇటువైపు ఆసిఫ్ గారితో తిప్పి కొడితే ఒక ఇరవై లక్షలు పది లక్షలు కూడా లేకుంటాయి ఆయనకి ఇష్టం లేకుండా ఇచ్చారో లేదో బీజేపీలో రేపు ఓడిపోయినా కూడా ఏదైనా బీజేపీ పదవి తీసుకోవచ్చు అని వచ్చాడు కానీ ఆయన ఇష్టం ఉండి పోటీ చేయట్లేదు ఆడ బీజేపీ ఒత్తిడితో పోటీ చేస్తున్నాడు అపర కుటేశ్వరుడు మరి బ్యాంకుల కింద ఎగ్గొట్టాల్సి వచ్చింది అతను బ్యాంకులకు ఇచ్చేసుకోవచ్చు కదా ఇప్పుడు పశ్చిమ ప్రజలు నమ్ముతారు హండ్రెడ్ పర్సెంట్ నమ్మరు హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోయింది జనాలే క్రితం మనకి ఇక్కడ ఉండడు మనకు చేయడు పది నిమిషాలు ఎండలో ఉండము మనం పది నిమిషాలు ఎండలో ఉంటాయని గెలిచినట్టేడ అంతే అంతారా తనకి పశ్చిమ గడ్డ మీద వాసిఫు వైసీపీ జెండా పశ్చిమ గడ్డ మీద వాసిఫ్ జెండా అభివృద్ధి స్టేట్ వైడ్గా నూట డెబ్భై సీట్లు జగన్ గారు ఎక్కడ వేస్తారు థ్యాంక్ యూ అన్న ఏం పేరు మీ పేరు వెంకటేశ్వర ఎక్కడ ఉంటావు ఎత్తు జగన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది బాగు బాగుందా పెన్షన్ వస్తుందా నీకు ఎంత మూడు వేలు వస్తుంది ఇంటికి వచ్చి ఇచ్చిపోతారా ఇంటికొచ్చి ఇచ్చిపోతారు మంచిగా మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు కోట్ల వేసి మీరే పోయి తెచ్చుకోవాలని చెప్పి వెతి తెలుసా పోయి తెచ్చుకున్నావా తెచ్చుకున్నావా పింఛన్ పోయి పింఛన్ పోయి తెచ్చుకున్నావా తెచ్చుకున్నావా ఎంతసేపు నిలబడినావు

మాట ఇం ఈ ఫ్యూచర్ రేపు నాలుగు వేలు ఇస్తానంటే చంద్రబాబు ఎన్ని ఓట్లున్నాయి ఓట్లున్నాయి మూడు జగన్ కేసా పలకాలు అన్నీ వస్తున్నాయి బానే నీకు ఎన్ని సంవత్సరాలుంటాయి బాబా నాకైనా ఎనభై సంవత్సరాల నుంచి చంద్రబాబు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నారు కాదు అంత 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 మంది సీఎం లను చూశాం కదా ఎవరు ఎవరు బాయేసిరు నాకు చంద్రబాబు పెవర్ తోలో 20 కోట్లు అల్ల పించనా ఆ అడి ఇలా ఈనొచ్చిన అక్కడ పించనొస్తుంది ఆ మంచి ఉందా పదకలింగ ఏమేం వస్తున్నాయి మీ ఇంట్లో ఎవరికైనా పోతకాలు వస్తుందా పించనేటో పించనా పెళ్ళకు ఇచ్చింది 10000 ఆ అంత బాగుందంట బా ఇప్పుడు మళ్ళీ జగన్ వస్తే బాగుంటుందా జగనే ఓకే బాబు బాబాయ్ ఎంపేరు నీ పేరు జగయ్య ఎట్లా ఉంది జగనంద పరిపోధన ఎలా ఉంది గుడి బాగానే ఉంది గుచ్చేది కూడా మళ్ళీ జగనే ఎందుకు ఎందుకంటే ఆడు వచ్చే రూపాయి జనానికి వర్షాలు పడవు ఆడంతే ఎవరు కరువు పోయి చెత్తారు అన్నం కూడా లేకుండా అది నేను చంద్రబాబు నేనే సీఎం అయితే అంటుంది కదా అంట అంట అది ఇంకేం వచ్చింది ఓట్లు అయితే కదా అయ్యేది జనం అయితే కదా అయ్యేది ఊరక నేను అంట అంటానికి ఏముంది అందరూ అంటారు రాజకీయ నాయకులు అందరూ అనేది అంతే మనం అయితే కదో గెలిచేది పింఛన్ వస్తుందా బాబా నీకు ఏడవ తెచ్చుకుంటావు పింఛను ఇక్కడే వాడు ఉన్న వాడు నాశనం చేశాడుగా ఇప్పుడు జనాన్ని అది వరకు వాలంటీర్లు ఇంటికాడించేవాళ్ళు ఇప్పుడు తగ ఆడు వాడి పేరు ఆడు వాడి పేరే ఆడు రమేష్ ఆడి చేత కోర్టులో వేపిచ్చాడు ఇప్పుడు జనాన్ని చస్తన్నారు ఎక్కడో పెడతాడు వాడు వాడు ఉన్నాక ఆ చూసి నగర కార్డు పెట్టేవాడు ఆడబోళ్ళు ఇవాళ వెళ్తే రేపి ఇచ్చేవాళ్ళు వాళ్ళు ఎప్పుడు పన్నెండు ఇంటికి వచ్చి రేపు పోవచ్చి వాళ్ళు చచ్చేవాళ్ళం ఇప్పుడు వచ్చినాక ఇంటి దగ్గరికి ఎస్తున్నాడు హాయిగా ఉంది జనానికి ఆరు గంటలకల్లా తీసుకొచ్చి ఇంటికాళ్ళు లేపిస్తున్నారు కొనుక్కున్న వాళ్ళని ఇప్పుడు ఇది ఒకటి పెట్టాడు జనం చస్తున్నారు ముసలి వాళ్ళు కార్ల పడుకుని నడిచేవాడు ఎక్కడికో పోయి ఎంటున్నాయి తెచ్చుకున్నావు తెచ్చుకున్నాం మధ్యాహ్నం పొద్దున పోతే మధ్యాహ్నం అయింది అక్కడ పోయి పొద్దున పోతే రెండింటికి పోయి ఇచ్చారు అది వరకు ఆరింటికల్లా ఇంటికాడ తెచ్చి ఇచ్చేవాడు ఏది చెప్పు జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటదా మాకు జగన్మోహన్ రెడ్డి కావాలి వాళ్ళందరూ ఎందుకు మాకు ఎన్ని ఉన్నాయి మా ఇంటి ఐదు ఓట్లు ఐదు ఓట్లు జగన్ కేసా ఇంకా పథకాలు ఏమొస్తున్నాయి ఇంకా పింఛన్ కాకుండా ఇంకేమి కొన్ని జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుంది అంటే మొత్తానికి చంద్రబాబు వద్దు చంద్రబాబు అసలు బయటికి రాడు పవన్ కళ్యాణ్ కలిసి బాబాయ్ ఆనవ కళ్యాణ్ గారికి వాడు ఊళ్ళేడు ఇక్కడ వాడు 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 అంతేనా మన ఏం పేరు మీ పేరు బోయపాటి రామలింగే బయోపాటి రామలింగ ఎన్ని సంవత్సరాలు ఉంటాయి నీకు ఆ ఫిఫ్టీ యాభై సంవత్సరాలు అంటే యాభై సంవత్సరాల నుంచి సుమారుగా ఒక పది మంది సీఎంలో చూసింటావు నువ్వు అంతే చిన్నప్పటి నుంచి లెక్క ప్రకారం చంద్రబాబు ఎన్టీఆర్ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ఇట్లా చూసింటో ఇంతమందిలా ఎవరు పరిపాలన బాగుంది ఇప్పటివరకు పరిపాలన పరంగా అయితే చంద్రబాబు రాజశేఖర రెడ్డి బాగానే చేశారు ప్రజలకు ఇచ్చారు డెవలప్మెంట్ చేశారు ఒకళ్ళు పునాదేసింది ఒకళ్ళు పడగొట్టకుండా ఇద్దరు సమానం చేయబట్టి తెలంగాణ ఉమ్మడి రాష్ట్రం మీద బాగా డెవలప్ చేశారు తర్వాత నెక్స్ట్ అవకల కేసీఆర్ వచ్చిన దాన్ని ఏం పోగొట్టు పట్టుకొచ్చి నేను వచ్చిన తర్వాత అయితే పథకాలు బాగానే తర్వాత ఆంధ్రప్రదేశ్ బాగానే ఇస్తున్నాడు ఎవరు జగన్ కానీ డెవలప్మెంట్ కొంచెం ఆపెట్ దాని మీద కొంచెం పన్ను పెట్టింటే బాగుండేది అది పథకాలు మీ ఇంట్లో నీకు ప్రతి వాడికి ఇంటి ప్రతి ఇంట్లో ఎంత మంది ఉంటుంది ఏదో ఒక పథకం వస్తుంది ఇప్పుడు మీ ఇంట్లో ఏం ఏమొస్తున్నాయి నాకు హ్యాండికాప్ గా పిచ్చిన వస్తుంది మూడు వేలు పోయిన నెల వరకు ఇంటికి తెచ్చి ఇచ్చేదా పెంచదు ఇంటికాండీ ఇచ్చే నెల పోయి తెచ్చుకుందాం మరి ఎట్లా అనిపించింది ఎట్లాంటి కొద్దిగా హ్యాండ్ క్యాప్లో కదా కొంచెం ఇబ్బందిగానే ఉన్నాయి ఇబ్బంది ఉంది మరి మరి జన్మ దీన్ని కల్పించుకుంటే మళ్ళీ ఇంటికి వచ్చేస్తారు జనమానం పోయి సచివాలయం కాడ పోయి కూర్చొని నాన్న తండాలు ఉండాలి అంతే కదా మరి అదే వాలెంటీర్లు ఉంటే ఇంటికి వచ్చేవాళ్ళు కదా వాళ్ళు లేని దాని వల్ల చిన్న గేటు కొంటే వెళ్ళి తెచ్చుకోవచ్చింది జగన్మోహన్ రెడ్డి వస్తే బెటర్ ఉంటుందా మరి మళ్ళా రాష్ట్రం చూద్దాం జనాలల్లా ఎట్లా ఉంటుందో చూద్దాం పవన్ కళ్యాణ్ గారి మీ అభిప్రాయం ఏంటి అది ఆయన అక్కడ ఏరియాలో మా కులం మా కులం అని అక్కడ తిరుగుతున్నాడు ఇక్కడే అంత ప్రాబ్లం పవన్ కళ్యాణ్ నమ్మరా జనాలు ఇక్కడైతే లేదు అక్కడ వాళ్ళ కాస్ట్ ఉంది కాబట్టి ఏదో కొంత క్యాస్ట్ ఇక్కడైతే అక్కడ అంతే తప్ప అంతకు అంతే తప్ప అంతకు